నమస్తే అన్న, pulivendula drivers. ఈ బూడిది ఎలా వస్తుంది అనే దాని గురించి మనం వీడియో చూపిస్తున్నాం. చూడండి అన్న, మొత్తం అయితే ఇక్కడ అయితే కన్నా వాటర్ పారుతుంది కదా, ఇదంతా హిటాచి డ్రైవర్స్ అయితే కన్నా ఒక స్టండింగ్ పాయింట్ అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఆ స్టండింగ్ పాయింట్ ఏర్పాటు చేసుకొని మాకు చూస్తారన్నారు కదా, ఇలా స్టాండింగ్ పాయింట్ అయితే చేసుకుంటారన్నమాట. మొత్తానికైతే హిటాచి మాకైతే కన్నా వచ్చేసింది. మా బండికి అయితే లోడ్ అయితే అవుతుందన్న. ప్రతి ఒక్కరు డ్రైవర్లు అడుగుతూ ఉంటారు, అన్న ఏమన్నా లోడింగ్ ఎట్లా, ఏమి, ఎంత అమౌంట్ అనే దాని గురించి నేనైతే పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తానన్న. మా బండికి అయితే ఇప్పుడైతే లోడ్ అయితే తీసుకొని మేమైతే శంషాబాద్ శంషాబాద్కి అయితే బయలుదేరుతున్నాం. హిటాచి డ్రైవర్కి అయితే కన్నా వంద రూపాయలు ఇవ్వాలన్న లోడింగ్కి. మళ్ళా తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఎవరైతే ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళకైతే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అమౌంట్ ఇవ్వాలి. ఇప్పుడు చూపించేదే ధర్మల్ పాయింట్ అన్న, జాగ్రత్తగా చూడండి. అక్కడి నుంచే వేస్టేజ్ బొగ్గు కాల్చి ఆ బూడిద అనేది మనము ఇక్కడి నుంచి అయితే లోడ్ అయితే తీసుకొని మనం అయితే కన్నా శంషాబాద్కి అయితే బయలుదేరిపోయాం. ఈ రోడ్లు కూడా చాలా అయితే చెరువులు అన్న చాలా ఘోరంగా అయితే ఉంటాయి. మేమైతే పట్ట కట్టుకొని అయితే కన్నా బయటకి అయితే సేఫ్టీగా అయితే బయటకు వచ్చేసినాం. ఇది వచ్చి ధర్మల్ సర్కిల్. మీకు ఎవరికైనా ఐడియా లేకపోతే ఒకసారి గూగుల్లో చెక్ చేసుకునే కనబడుతుంది అన్న. సరదాగా టీ తాగుతూ మేమైతే బయలుదేరేసాం. చూడండి అన్న, మా ఇబ్బందులు ఎన్ని ఉన్నా సరే, మేమైతే ఎన్ని కష్టాలైనా సరే, ఎంతమంది అవమానించినా సరే, మేమైతే కన్నా మా లారీలు వదిలిపెట్టాం, మా డ్రైవింగ్ వదిలిపెట్టాం. జై డ్రైవర్స్. సరదాగా అయితే కన్నా మేము ఎక్కడైనా ఎక్కడంటే అక్కడ ఫుడ్ అయితే మేము తినలేమన్నా, మేము లారీలో వండుకుంటాం. వేడివేడిగా పచ్చి కారం కారం పొడి వేసుకొని దుమ్ దామ్గా తినేస్తాం. మరి కొంచెం విషయం ఏంటంటే మనమైతే శంషాబాద్ అన్లోడ్ పాయింట్గా అయితే వచ్చేసాం. ఇరానే ప్రతి ఒక్కరు లైక్ అండ్ కామెంట్ అన్న. జై డ్రైవర్స్, పులివెందుల, బాయ్ బాయ్.